ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, షష్ఠంలో రవి కేతువులు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. కాలం సహకరిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా లాభం ఉంటుంది. శాంతియుత మార్గంలోనే ఆలోచించి మీ భావాలను ప్రకటించడం ఉత్తమం. ఎవరికీ ఇబ్బంది కలగకుండా మాట్లాడండి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. పరిస్థితులకు తగ్గట్టుగా కృషి చేయండి. మంచి లాభాలు ఉద్యోగంలో ఉంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. సృజనాత్మకతతో వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరం. వ్యాపారంలో నష్టం రాకుండా చూసుకోవాలి. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలకు ఇది అనుకూలమైన సమయం కాదు కాబట్టి ప్రయోజనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. గృహంలో, కుటుంబ విషయాల్లో సంయమనాన్ని పాటించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఇబ్బంది కలగకుండా సంభాషించాలి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. శాంతియుత మార్గంలో ముందుకు సాగితే శుభప్రదమైన ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. వారాంతంలో శుభం జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారికి గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.